ఎంపీటీసీల పదవీకాలం మరో మూడు రోజుల్లో ముగుస్తుండటంతో నార్సింగ్ ఎంపీపీ కార్యాలయంలో ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఎంపీటీసీలకు ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. ఎంపీపీ సబితా రవీందర్తో పాటు ఎంపీపీ ఉపాధ్యక్షులు సుజాత శంకర్, ఎంపీటీసీలు సత్యనారాయణ, ఆకల సుజాత మల్లేశం గౌడ్, సంతోషస్వామి, కోఆప్షన్ సభ్యులు ఇలియాస్ పాషాలను స్థానిక ఎంపీడీఓ చిన్నారెడ్డితో పాటు గతంలో నార్సింగ్ మండలంలో విధులు నిర్వహించిన పుల్కల్ ఎంపీడీఓ ఆనందమేరిలతో పాటు తాజా మాజీ సర్పంచులు, వివిధ శాఖల అధికారులు ఘనంగా సన్మానించారు.
టైం పడుతుంది. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మన ఎప్పుడు ఆనంద్ మేరీ గారు చెప్పినట్టు నా ఈ రాజకీయ జీవిత ప్రయాణంలో అయితే మొట్టమొదటిగా నాకు సహకరించి నన్ను ముందుకు నడిపి నన్ను ఒక్కోసారి మా ఇంట్లో విషయాల కన్నా తిట్టకపోతుండే, కానీ ఈ పొలిటికల్ విషయాలకు వస్తే మాత్రం కొన్నిసార్లు నన్ను మా హస్బెండ్ రవీందర్ గారు ఫుల్ సపోర్ట్ చేస్తుండే. ఇంట్లో ఇంట్లో దానికన్నా నేను మాటలు వల్లేదు, కానీ కొన్నిసార్లు బయట వాటికి అంటే నెగ్లె ఎందుకు అనేవాళ్ళు అంటే, ఏ పోనీలే లైట్ తీసుకో తర్వాత చూద్దాం, పిల్లల చదువులు, నాకు నాకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు, ఇంట్లో అత్తయ్య ఉంటుంది, ఇవన్నీ బరుబాధ్యతతో కొన్నిసార్లు నేను లైట్ తీసుకునేదాన్ని. అయినా కానీ ఫ్యామిలీది నువ్వు నీకు నమ్మి ఓటేసి నీకు నమ్మి గెలిపించి స్థానంలో కూర్చుని పెట్టినప్పుడు నువ్వు చూసుకోకపోతే ఫ్యామిలీని నేను చూసుకుంటా, కానీ ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత నీకుంది కాబట్టి ఫస్ట్ నువ్వు అదే ఆలోచన చేయు, ఇది నేను చూసుకుంటా అని అట్లా చాలా సపోర్ట్ చేస్తుండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకైతే ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువనే. ఆయన ఇచ్చిన గైడ్లైన్స్తోనే నేను ముందుండేదాన్ని. ఏదైనా ప్రోగ్రామ్కి పోతే కూడా ఫస్ట్ అంటే కొంచెం మాట్లాడే స్టేజీ ఫియర్ నాకు ఉంది, ఎందుకంటే ఆల్రెడీ పార్టీ తరఫున చాలా చేసేదాన్ని ఉమ్మడి మండలంలో. కాకపోతే మరీ ముందుకు వచ్చి మాట్లాడేంత ధైర్యం అయితే లేకపోయేది. మేడం వచ్చిన తర్వాత మేము ఎలక్ట్ అయినాక నవంబర్లో వచ్చి ఉంటారు మేడం, వచ్చిర్రు. ఒక రెండు నెలలు మాత్రం ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా శంకరంపేట ఎంపీడీఓ గారు ఉండేవాళ్ళు. ఆ రెండు నెలలు అసలు ఏమైందో
సో నా ఇరవై ఐదేళ్ల సర్వీస్లో ఇంత సాఫ్ట్గా జరిగిపోయిన ఒక బాడీ అనేది ఇదే నేను చూశాను. ఆడోళ్ళు అయినప్పటికీ ఫస్ట్లో భయపడ్డారు, నెమ్మ నెమ్మదిగా బయటకు వచ్చారు. ఉమెన్ ఎంపవర్మెంట్ అన్నది వాళ్ళల్లో మనం చూసాం. ఫస్ట్ ఎంపీపీ గారు ధైర్యంగా, ఇంకొకటి ఎంపీపీ గారి హస్బెండ్ కూడా వచ్చారా, మనము ఇన్వాల్వ్ అవ్వని ఎంపీడీఓ హస్బెండ్, ఎంపీపీ హస్బెండ్ అంటే ఆయన్నే చూసాను. బయటకి ఆవిడ ఎంపీపీ అయినా కూడా నేను ఎంపీపీనని, ఇప్పుడు నేను వెళ్ళిన మండలం కూడా ఆడామనే ఎంపీపీ సార్ ఎంపీపీ సార్ అని అంటారు కానీ ఎంపీపీ మేడం అని ఇవ్వడానికి సావదు. మేడంగానే ఇక్కడ సాగింది. అందుకు ఒక విధంగా ఈ మండల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెల్లించుకోవాలి. అంతకంటే ఎక్కువగా మరి రవీంద్ర గారికి ఇవ్వాలి. ఆ ఆఫీస్ విషయంలో కానీ, ఫండ్స్ విషయంలో కానీ, ఎవరికైనా వర్క్ ఇచ్చే విషయంలో కానీ నెవర్ he involve ఇన్వాల్వ్ అయ్యి ఉంటే కొట్లాటలు అయ్యి.
అయితే నలుగురు వచ్చారు, ముగ్గురు వస్తారు. సవితక్క పోయింది, కొద్దిగా
సో మేడం తోటి మరి ఒక నాకు ఒక కూతురు లాగానే, ఎందుకంటే ఇరవై సంవత్సరాలు చిన్నది నాకంటే, కాబట్టి డాటర్ లాగానే ఉండింది.
తొందరగా తొందరగా మేడం కూడా వచ్చింది.
ఇప్పటికి కూడా అదే భావంతో ఇంత దూరం వచ్చాం.